ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి యొక్క దివ్యవంతమైన అనుగ్రహాన్ని మనం సంపాదించుకోవడానికి కొన్ని సూచనలు ఇచ్చారు. ఆ సూచనల్ని తప్పకుండా పాటిస్తే చాలా మంచిది అని చెప్పేసి ప్రతి ఒక్కరూ గ్రహించండి. ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది కదండి మీ ఇంట్లో, ఆ తులసి చెట్టుకి రోజు కూడాను నీరు పోయండి. తులసి చెట్టుకి నీరు పోయాలి. ప్రతి శుక్రవారం శ్రీ సూక్తం అనేటువంటిది బాగా చదువుకోండి. శ్రీ సూక్తాభిషేకం లక్ష్మీదేవికి చేస్తే చాలా మంచిది. ఇల్లు తుడిచేటువంటి సమయంలో అండి నీటిలో కొంచెం సముద్రపు ఉప్పు కలిపి ఇల్లంతా కూడా తుడిపించండి. ఇలా గనక చేస్తే lakshmi kataksham వచ్చి తీరుతుంది. ఇంట్లో ఉప్పుని మూత లేని పాత్రలో మాత్రం మీరు ఉంచకూడదు. మూత ఉన్న పాత్రలో ఉప్పు ఉంచాలి, లక్ష్మీదేవి కటాక్షిస్తుంది అని చెప్పేసి. ఇంటి ఇల్లాలు ఉదయం లేవగానే ముఖద్వారం దగ్గర ఒక గ్లాసుతో నీళ్లు చల్లటం నేర్చుకోవాలి. పని మనిషి ఎప్పుడో ఏ 9ంటికో వస్తుంది, అప్పటిదాకా ఇల్లు ఊడవకుండా ఎట్లా ఉంటాం? అందుకని కనీసం సింపుల్ రెమెడీ అనమాట. ఓహో పని మనిషి ఆలస్యంగా వస్తుందని ఒక గ్లాసు నీళ్లు తీసుకోవడము, అలా చిమ్మితే మీకు పరిశుభ్రం చేసినట్టు అవుతుందన్నమాట. అలాగే మనం పూలు కోసుకొని వస్తాం దేవుడికి సమర్పించేటప్పుడు, ఆ పూలపైన కూడా నీళ్లు చల్లి అపవిత్ర పవిత్రోవా అని చెప్పేసి ఆ నీటిని చల్లిన పుష్పాలతోనే పూజ చేయాలి. చాలామంది ఈ మధ్యకాలంలో రోజు పూలు ఎవరు కోసుకొస్తారులే అని డబ్బులు కాస్త మిగిల్చుకొని పద్మ పుష్పాలు తయారు చేసి వెండితో ఆ పుష్పాలతో పూజ చేస్తున్నారు. ఎందుకంటే రోజు పూలు ఎక్కడ కొంటాంలే, ఒకేసారి పెట్టుబడితే అటు వెండి రేటు పెరుగుతుంది, దాంట్లో కూడా లాభమే కదా, ఏం పర్వాలేదులే అని చెప్పేసి ఈ మధ్య వెండి పుష్పాలు పద్మ పుష్పాలతో పూజ చేస్తున్నారు. పద్మ పుష్పాలతో పూజ చేసేప్పుడు కూడా ఏ రోజుకి ఆ రోజు తీసినప్పుడు నీళ్లు చల్లే పూజ చేయాలి, గుర్తుపెట్టుకోండి. నీళ్లు చల్లకుండా పూజ చేస్తే నిర్మాల్యం అవుతుంది. అది కూడా నిర్మాల్యం నుంచి బయటపడవేయాలి దేన్నైనా సరే. అందుచేత ఇది చాలా విశిష్టవంతమైన ప్రక్రియ. అట్లాగే ప్రతి అమావాస్య నాడు కూడా ఇల్లు శుభ్రం చేసి నిరుపయోగంగా ఉన్నటువంటి సామాను పాత సామాన్లు కొంటాం అని చెప్పేసి వస్తుంటారు కదా, వాళ్ళకి అమ్మేసేయండి. పనికిరాని వస్తువులు కొంటాం అంటుంటారే, వాళ్ళందరికీ కూడా మీ సామాన్లు ఇంట్లో ఉన్నవి పనికిరాని వస్తువులు ఎక్కువగా పేర్చుకున్నట్లయితే దరిద్రం ఆవహిస్తుంది ఇంటికి.
మా ముత్తాత కాలం నాటి కుర్చీ అండి, ఈ మధ్య ఏదో ఇరిగిపోయింది, అయినా ఆయన గుర్తుగా ఉంచానంటే ఆయన వచ్చి చూస్తాడేంది నా కుర్చీ ఉందా లేదా అని. తద్దినానికే రావట్లేదు సరిగ్గా, ఇంక రోజు ఏమొస్తాడు? కాబట్టి శుభ్రంగా దాన్ని అమ్మేసేయండి, అదేం పెద్ద సమస్య కాదు. పాత సామాన్లు ఏమైనా ఉన్నట్టయితే ఇంట్లో ఉంచద్దు. విరిగిపోయినవి, పనికిరానివి వెంటనే దాన్ని బయటపడేయండి. అలా శుభ్రం చేశాక 5 అగరవత్తులు మాత్రం వెలిగించండి. ఎందుకంటే మళ్ళీ ఆయన వచ్చి బాధపడకుండా, మీ ముత్తాత తీరా అమ్మేవా ఎప్పటిదో పందిరి మంచం చక్కగా దాని మీదేరా మీరంతా పుట్టింది అంటాడు. ఆ పందిరి మంచం కిర్రు కిర్రుమంటుంది, సంసారం చేయడానికి కూడా పనికిరాదు. అటువంటి మంచాన్ని అమ్మేవా నాయన, అదేంటిరా కలకాలం నుంచి వస్తే అంటుంది మీ బామ్మగారు. ఆ మాట వినకుండా ఎవడన్నా కొనేవాడు వస్తే శుభ్రంగా మంచి రేటుకు అమ్ముకోవచ్చు. అందుట్లో మంచి కలపదిరా అంది, కలపకి రేటు వస్తుంది కదా, ముక్కకే రేటు ఉంది. కాబట్టి పందిరి మంచం అమ్మేసి చక్కటి మంచం కొనుక్కోండి. ఇది నేను ఇచ్చే సలహా. ఇవన్నీ పాత సామాన్లే, ఊరికే ఇంటి నిండా పెంచుకోవకండి. ఆచరించి lakshmi devi అనుగ్రహానికి పాత్రలై తరిద్దామా మరి. సర్వే జన సుఖినో భవంతు.